Telangana సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే ఆషాఢ బోనాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గోల్కొండ బోనాల జాతర ఘనంగా జరుగుతోంది. చారిత్రక golconda కోటలో తెల్లవారుజాము నుంచే భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. దీంతో ఆ పరిసర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. జగదాంబిక అమ్మకు రెండో పూజ నేపథ్యంలో golconda కోటలో భక్తుల రద్దీ పెరిగింది. పూర్తి వివరాలు మా ప్రతినిధి హారిక అందిస్తారు.
కొండపైకి ఎక్కలేని వృద్ధులు కావచ్చు, లేకపోతే వికలాంగులు కావచ్చు, వాళ్లకు ఎలాంటి అసంతృప్తి ఉండకుండా వాళ్లకు కిందనే నాగదేవత దగ్గర అక్కడ వేప చెట్టు ఉంటుంది, అక్కడే పుట్ట ఉంటుంది. అంటే అక్కడ కూడా భక్తులు వాళ్ళ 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 రీతిలో వాళ్ళు బోనాలు సమర్పిస్తూనే ఉన్నారు. ఇక వెళ్ళే వాళ్ళు ఎలాగైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ మెట్లను సైతం లెక్క చేయకుండా ఎక్కుతున్నారు. చిన్న పిల్లలను కూడా వాళ్ళని ఎత్తుకొని మరీ తీసుకెళ్తున్నారు. అంటే ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మవారి అనుగ్రహం పొందాలి అని చెప్పేసి చాలామంది అసలు వృద్ధులు కూడా అసలు ఈ మెట్లను అసలు లెక్క చేయట్లేదు అని అయితే తెలుస్తుంది. అండ్ మనం చూడొచ్చు, అసలు అక్కడే ఉండి అక్కడే సమర్పించి అక్కడే కొద్దిసేపు సెదతీరుతున్నారు. ఇంకా మిగతా చూడొచ్చు, అక్కడ మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, వాళ్ళు సెద తీరడానికి కూడా అంటే కొండపైకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చేసరికి వాళ్ళు అలసిపోతుంటారు కాబట్టి వాళ్లకు సంబంధించి అంటే ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ సంబంధించి ఇక్కడే వాళ్ళు సెద తీరే విధంగా చెట్ల కింద సెద తీరే విధంగా వాళ్ళకి మొత్తం ఏర్పాటు చేశారు. అండ్ ఇంకొక దగ్గర స్టేజీలు కూడా ఏర్పాటు చేశారు. అండ్ ఇంకో పక్క అంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాటర్కి సంబంధించి అండ్ వాటర్ వాళ్ళు వంట వార్పు చేసుకోవడానికి వాటర్ ఏర్పాటు చేశారు. అండ్ ఇంకా ముఖ్యంగా బోనాలు ఎత్తుకొని వచ్చే వాళ్ళకు కూడా సపరేట్ లైన్లు కూడా లోపల ఏర్పాటు చేశారనేది చెప్తున్నారు. ఇక్కడ భక్తులు వస్తున్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చారు?
కార్వాన్.
కార్వాన్. ఎప్పుడు వస్తూ ఉంటారా, ఇప్పుడే వస్తున్నారా? అయ్యో
ఎప్పుడు వస్తూ ఉంటాం.
అంటే ఓకే, అంటే కెమెరా ముందు మాట్లాడడానికి కొంచెం సిగ్గుపడుతున్నారు.
మాట్లాడు.
కానీ ఏదేమైనా అంటే భక్తులు మాత్రం చాలా హ్యాపీగా అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉన్నారు. యూత్ అనే పిల్లలు ఉన్నారు, యూత్ పిల్లలు మాత్రం పోలీసులకు సహకరించట్లేదు అని చెప్పేసి అయితే ఇక్కడ మనం గమనించాల్సిందే. ఎందుకు అనంటే అంత అల్లరల్లరిగా చేయడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అంటే మిగతా జనం ఇబ్బంది పడుతున్న సందర్భాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కానీ ముఖ్యంగా ప్రజలు ఎక్కడెక్కడి నుంచి అయితే వస్తున్నారో వాళ్ళు మాత్రం హ్యాపీగా దర్శనం చేసుకుంటున్నారు. అక్కడే దర్శనం కాని వాళ్ళు అంటే దర్శనం పైకి వెళ్ళి కొండపైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోలేని వాళ్ళు మాత్రం ఇక్కడే దర్శనం అంటే అమ్మవారి కింద పుట్ట దగ్గరే దర్శనం చేసుకునే విధంగా అయితే ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఇటుపక్క మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు బోనాలు ఆషాఢ మాసం మొదలయ్యింది, ఇక 3 రోజులు గడుస్తుంది. ఇంకా ఈ నెల మొత్తం ఈ బోనాల సందడే ఉంటుంది కాబట్టి ఇక్కడ అమ్మవారికి మొత్తానికి 9 పూజలు ఇక్కడ అందుకుంటారు అంబికా అమ్మవారు. అండ్ ముఖ్యంగా మనం ఇప్పుడు ఈ 13వ తారీఖు జూలై 13వ తారీఖు నాడు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ఉంటాయి. దానికి సంబంధించి కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. మళ్ళీ 14th రోజు రంగం భవిష్యవాణి కూడా ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం లాంఛనంగా చెప్పింది. అయితే ఇప్పుడు మనం విజువల్స్లో చూసుకోవచ్చు, బోనాలు ఎత్తుకొని వస్తున్న వాళ్ళని కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మణికొండ.
మణికొండ. సో చిన్న పిల్లలు కూడా చూడొచ్చు. అమ్మ, నీ పేరు?
హేమలత.
హేమలత, ప్రతి సంవత్సరం ఎత్తుకుంటావా ఎప్పుడైనా?
ఫస్ట్ టైం అక్క.
ఫస్ట్ టైం. ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
అంటే నీ ఇష్టపూర్వకంగానే ఎత్తుకున్నావా లేకపోతే పేరెంట్స్ ఏమన్నా ఒత్తిడి చేసిర్రా?
ఏం నేను ఇష్టంతోనే ఎత్తుకున్నా అక్క.
మంచి అనిపిస్తుందా? ఓకే వెళ్ళమ్మా. సో అంటే ఎక్కువ ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేయట్లేదు, ఎందుకంటే ఈ మెట్లన్నీ ఎక్కి వెళ్ళాలి కాబట్టి. కానీ చాలా హ్యాపీగా ఉందని చెప్పుకుంటున్నారు, ఎందుకంటే ఫస్ట్ టైం అయినా సరే హ్యాపీగా ఉంది అని అంటున్నారు.